పులివెందుల మెడికల్ కాలేజీకి సంబంధించి గత నెల రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన నెల రోజులుగా పోరాటం చేస్తూ ఉంది. ప్రజల వద్దకెళ్ళి కోటి సంతకాల సేకరణ చేస్తూ ఉంది ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా. మరి ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో ప్రైవేటీకరణ పట్ల నిరసన వస్తే, ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తే కూటమి ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. ఎంత తోలుమందంగా వాళ్ళ ప్రవర్తన ఉందంటే, నిన్నటి రోజున పులివెందుల మెడికల్ కాలేజీలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బిల్డింగ్లన్నీ పూర్తి చేసి హాస్పిటల్ అక్కడికి తీసుకొచ్చి మెడికల్ కాలేజీలకు కూడా సీట్లు మంజూరు అయ్యాయో ఆ సీట్లు వద్దని చెప్పి వీళ్ళు వెనక్కి పంపారు. ఆ కాలేజ్ ఆ మెడికల్ కాలేజీలో ఆ హాస్పిటల్లో అత్యాధునికమైన ఎక్విప్మెంట్ను జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో మరి పర్చేస్ చేయడం జరిగింది. ఆ గవర్నమెంట్ పర్చేస్ చేయడం జరిగింది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్నటి నిన్నటి రోజున ప్రభుత్వము పులివెందుల్లో ఉన్న అత్యాధునికమైన
రియల్ ఎస్టేట్ రంగంలో సంచలనాలు సృష్టిస్తున్న ఓఎస్ఓ రియల్ ఎస్టేట్ మా వద్ద నంద్యాల, కోవెలకుంట్ల మరియు ఆళ్లగడ్డ మరియు పరిసర ప్రాంతాల్లో అన్ని హైవేస్ లో అప్రూవ్ చేసిన ప్లాట్స్, పొలాలు మరియు వెంచర్స్ కలవు. జిల్లాలో మార్కెటింగ్ లో the best O S O Real Estates. Shop number five, A K Complex, opposite Bhagat Singh Colony, Kovelakuntla Road, Nandyal, nine four nine three four five eight seven zero seven.
మరి పరికరాలన్నీ కూడా, ఎక్విప్మెంట్ అన్నీ కూడా గుంటూరు కని కర్నూలు కని వాళ్ళు షిఫ్ట్ చేస్తూ ఉన్నారు. అంటే నేను అడుగుతా ఉన్నా, ఇంత ఘోరమా? నెల రోజులుగా ఇంత పెద్ద ఎత్తున ఈ ప్రైవేటీకరణ పట్ల మా వాళ్ళు మేము నిరసన తెలుపుతా ఉన్నాం, ప్రజలు నిరసన తెలుపుతా ఉన్నారు. దానికి మీరు స్పందించకపోగా మళ్ళా పులివెందుల మెడికల్ కాలేజీలో, పులివెందుల ఆసుపత్రిలో మెడికల్ కాలేజీకి సంబంధించిన జీజీహెచ్లో, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో ఉన్న పరికరాలను కూడా, అత్యాధునికమైన పరికరాలను కూడా ఇక్కడ నుంచి మీరు షిఫ్ట్ చేసి వేరే చోటికి షిఫ్ట్ చేస్తా ఉన్నారంటే ఈ ప్రాంతం పట్ల, ప్రజల పట్ల ఎంత నిర్లక్ష్య వైఖరితో మీరు ఉన్నారని చెప్పడానికి ఇంతకంటే వేరే ఉదాహరణ అక్కర్లా. పులివెందుల ప్రాంతంలో ఉన్న సోకాల్డ్ ఈ టీడీపీ నాయకులు, ఇన్ఛార్జి, లేకుంటే ఈ జిల్లాకు సంబంధించిన టీడీపీ నాయకులు, వీళ్ళందరినీ కూడా నేను గట్టిగా అడుగుతా ఉన్నా, ఎంతసేపు ఈ జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎంతసేపు డీలర్షిప్లు బీకినామా లేదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఫీల్డ్ అసిస్టెంట్లను బీకినామా లేదా, లేకుంటే అంగన్వాడీ ఉద్యోగులు బీకినామా లేదా, లేకుంటే యానిమేటర్లు ఉద్యోగాల నుంచి బీకినామా లేదా, ఈ కాదండి మీరు చేయాల్సింది.
వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను హరాస్ చేయడం ఇది కాదండి మీరు చేయాల్సింది. ఇట్లాంటి చేతనైతే నాలుగు మంచి కార్యక్రమాలు మీరు చేయాలా. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపే దిశగా మీరందరూ కూడా పోయి మీ ప్రభుత్వంతో కొట్లాడాలా. ఆ పని చేయరు. ఇవాళ పులివెందుల మెడికల్ కాలేజీలోని పరికరాలు షిఫ్ట్ కాకుండా మీరందరూ పోయి గొడవ పడాలి ప్రభుత్వంతో, ఆ పని చేయడం లేదు. ఎంతసేపు మా కార్యకర్తలను హరాస్ చేయడం పదహారు పదిహేడు నెలలుగా మీరు చేసింది అదే. ఇప్పటికైనా ఇటువంటి ఆస్పెక్ట్స్ అన్ని పక్కన పెట్టి, హరాస్మెంట్ కార్యక్రమాలు పక్కన పెట్టి పనికొచ్చే పనులు చేయండి. ఆ పులివెందుల అభివృద్ధి మీద, జిల్లా అభివృద్ధి మీద ఫోకస్ చేయండి. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ కాకుండా పోరాటం చేయండి, ఆపండి. మెడికల్ కాలేజీలో పరికరాలు షిఫ్టింగ్ కాకుండా, వేరే చోటకు షిఫ్టింగ్ కాకుండా అడ్డుకోండి. కొంచెమన్నా మీరు ఉన్నారని చెప్పి ప్రజలకు కనీసం తెలియజేయండి. ఎంతసేపు హరాస్మెంటే కాదు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాంతానికి సంబంధించిన తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా వాళ్ళ ప్రభుత్వంతో కొట్లాడైనా సరే ఈ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపాలా. అదేవిధంగా పులివెందుల మెడికల్ కాలేజీ మన జీజీహెచ్కి సంబంధించిన ఏదైతే అత్యాధునికమైన పరికరాలు షిఫ్టింగ్ జరుగుతూ ఉన్నాయో ఆ షిఫ్టింగ్ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా ఆపి ఆ పరికరాలు ఇక్కడే పూర్తిగా వినియోగంలో తీసుకొచ్చే దిశగా కృషి చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం.